హాయ్ అండి. మార్నింగ్ మార్నింగ్ అనమాట. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అని చిన్న వ్లాగ్ అనమాట ఈరోజు మార్నింగ్ చేస్తున్నాను. ఇంక సంజయబాబు అయితే లేవలేదండి, ఎందుకంటే బోడుమలతో పడుకున్నాడు అని చూపించను. ఆద్య అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇది రాత్రి 12 వరకు వాళ్ళ అమ్మతో కలిపి ఆటలాడాడు అనమాట. అందుకు నేను పొద్దున్నే లేవను అనేసి అంటున్నాడు. సరే కదా అనేసి చంటుడే కదా, వీటికి ఏం ఎగ్జామ్స్ ఏమి లేవండి అనేసి సర్లే అని వదిలేశాను. ఇంకా అదైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకైతే మార్నింగ్ వచ్చి సాయికి నాకు గుడీస్కి అయితే బీరకాయ ఫ్రై చేద్దాం అనేసి ఇంగో ఇవి అయితే ఎన్ని కాయలు అయితే 7 కాయలు 6 కాయలు ఉన్నాయండి, పెద్ద పెద్ద కాయలు. కూరగాయలైనా అయితే కొంచెం చెయ్యి ఇసిరి అతనే అనమాట. డబ్బుల కోసం పీడించే అతను కాదు, పాపం బాగానే వేస్తాడు. బీరకాయలు అయితే ఈ ఆల్మోస్ట్ కేజీ కాయలు ఉంటాయి, ఒక 20 రూపాయలకి అయితే ఇచ్చాడనమాట. ఇవి అయితే ఫ్రై చేసేద్దాం అనేసి సాయికి నాకు పిల్లలకి సాయంత్రం ఏదో తెప్పిద్దాం కిరణ్కి, ఎందుకంటే కిరణ్ నాన్ వెజ్ ఎక్కువ తింటాం వల్ల రాత్రి మళ్ళీ భోజనం అయితే చేయట్లేదు. ఏం కూర అమ్మా అని అడుగుతున్నాడు. గుడ్డు పురోట అంటే మన రాత్రి తిన్నాడు. ఇంకా రాత్రి అయితే అన్నం తినకుండా పడుకున్నాడు అనమాట. సరే కదా అనేసి బీరకాయలు అయితే ఫ్రై చేద్దాం అనేసి సాయి వచ్చి లాక్పోతుంది చేతిలో కోతి లాక్పోయినట్టు. అదైతే చెక్కేస్తాననేసి పట్టిపోతుంది అనమాట. చెక్కేమందాం చెక్కేమనండి, నేనే కాసేపు ఖాళీగా కూర్చుంటాను, అలా రెస్ట్ తీసుకుంటాను అనమాట. ఇంకా ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ ఎడిటింగ్ అది చేసుకుంటాను. ఈలోగా అది చూడండి ఎలా చూస్తుందో, దాన్ని ఏదైనా అనేస్తున్నానేమో నుంచి చూస్తుంది. మీ బుడ్డిది ఏమంది? బాయ్ చెప్పిందా? బాయ్ చెప్పిందా?
రోజు ఆటోకి వెళ్ళే టైంకి వెళ్తున్నాను అని అనేసి అన్నది.
ఒక తెలియదు కదా, ఇవాళ కొంత కష్టంగానే వెళ్తుంది.
ఆటో వెళ్ళే టైంకి
ఇవాళ
వెళ్ళే టైం కరెక్టేనా అంటే కరెక్టే అంటుంది.
ఇవాళ సరోజిని పెళ్లి రోజు అండి. సరోజినికి హ్యాపీ మ్యారేజ్ డే అనమాట. ఎంతకన్నా ఎక్కువ ఇంగ్లీష్ రాదు చెప్పడానికి. తన సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు భార్య భర్త పిల్లలు మనములతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు ఏ ఏ లైఫ్లో కొంచెం ఏ కష్ట నష్టాలని ఇస్తాడో, కాకపోతే ఎందుకంటే మనం మనుషులం కాబట్టి అన్ని ఉండాలి, అన్నీ బాగుండాలనే కోరుకోవాలి ఎవరమైనా సరేని. అది బాగుంది ఇది బాగోలేదు అని అనుకోకూడదు, ఎవరైనా సరే బాగుండాలని కోరుకోవాలి. పొరుగువారు పచ్చగా ఉంటే పొయ్యిలోకి నిప్పన్నా దొరుకుతుందంట. అలా పక్కన వాళ్ళు కూడా బాగుండాలని కోరుకోవాలన్నమాట. అలా మా సరోజినికైతే మంచిగా ఉండాలి. గాడ్ బ్లెస్ you అంటే మంచిది అనుకుంటా. హ్యాపీ మ్యారేజ్ డే ఇంకొకసారి అయితేని. ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు ఏం కూర వండుతాను ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. చూడండి బీరకాయలు చెత్త ఎంత వచ్చిందో, ఇంత చెత్త పోయింది. ఈ కాయ చేదుగా ఉందన్నమాట. కాయలు పనికొచ్చినాయి అవి.
ఇదేమో ముదిరిపోయింది.
ఇదేం ముదిరిపోయిందంట. పర్లేదు ఎన్నో కానీ ఈ పూటకే. కొంచెం సాంబార్ ఉండింది ఫ్రిడ్జ్లోను. నీ మట్టుకి వచ్చి ఒక రవ్వ ఉన్నా సరే సాజ్కి సరిపోద్ది. ఎందుకంటే బీరకాయ ఫ్రైలు గట్రా పెడితే మంచిదని, అంతకన్నా ఏం కాదు. ఏ
ఏంటి?
పప్పుని పెట్టేయచ్చు, పప్పుని పెడదామని సన్నగా తరగమంటున్నాను అనమాట. లేదంటే కనుక అయ్యడ్డున్నాయి ఇయ్యడ్డున్నాయి అంటారు, తినరు. ఇద్దరికి కొంచెం బీరకాయ ఫ్రై చేసి వాళ్ళ అమ్మ పెట్టితే నిన్న వండిన ములక్కాయ కూర ఉందా, ములక్కాయ కూర వేసుకుని నేనన్నా తినేస్తాను. సాయంత్రం ఏ చికెనో మటనో తెప్పిస్తాను, దాని గురించి అనమాట. సాయికైతే పాపం బిర్యానీ తినాలని చాలా రోజులు బట్టి ఆశ కింద ఉంది. వాళ్ళ తమ్ముడు ఇంటి దగ్గర లేక బిర్యానీకి మొఖం వచ్చింది పాపం. అమ్మ బిర్యానీ తెప్పించవచ్చు కదా, బిర్యానీ తెప్పించవచ్చు కదా అంటుంది. ఎవరున్నారో తేవడానికి, బిర్యానీ తెప్పించడానికి. ఇంకంతే, ఇంక బిర్యానీ అన్నది ఆడు సెలవు రోజున వెళ్ళి తేవడమే కానీ లేదంటే బిర్యానీ తమ్ముడితో తెలిసిందా బిర్యానీ విలువ?
బిర్యానీ విలువ తమ్ముడితో తెలిసింది. తమ్ముడు విలువ బిర్యానీతో తెలిసింది.
తమ్ముడు విలువ బిర్యానీతో తెలిసిందంట. తమ్ముడు బిర్యానీ తెచ్చి చక్కగా పెట్టేవాడు వారానికి 2 సార్లు, అందుకని అదండి అలా జరిగింది. రాత్రి ఇచ్చుకున్నాను అనమాట గుడ్లు అయితే. ఒక అరడజన గుడ్లు అయితే నిన్న రాత్రి వండేసాను. వండడం కాదు, 2 గుడ్లు అయితే ఉడకబెట్టి బుడీస్కి ఇచ్చాను. కర్మ 4 గుడ్లు ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్రై అయితే చేయలేదు, బద్ధకం వచ్చి అలా వదిలేసాను. ఇంకా ఈ పిల్లలతో పొద్దున్నే సాయంత్రం వరకు ఏగి ఏగి 9 అయ్యేటప్పుడు అయితే నిద్ర వచ్చేస్తుందండి. రాత్రి 8:30కే పడుకుని పోయాను. ఎవరో వచ్చి మెజర్మెంట్ తీసుకుంటానన్నావు కదా అక్క అనేసి 4ంటికి రమ్మంటే ఎన్నింటికి వచ్చారు వాళ్ళు? 8:30కు వచ్చారు. అప్పుడు లేపితే సరే కదా అనేసి అప్పుడు లేచి వాళ్ళకి మెజర్మెంట్ అయితే తీసుకుని అంతట్లోకి మళ్ళీ పడుకునేటప్పటికి మళ్ళీ నిద్ర అయితే పట్టేసింది. సంజుబాబు ఆడతానన్నాడు, ఆది నాతో పాటు పడుకుని పోయింది. ఇంకా సరే కదా అనేసి ఇంకా గుడ్లో అయితే అలా ఉంచేసాను. సాయి అయితే కూర వేసుకుని తినేసింది. కిరణ్ అయితే ఇంకా నీకు ఏ కూర లేదు కదా అనేసి నేను అయితే అన్నం తిన్నాడు. అంటే నీచు కూర లేదని అన్నం తిన్నాడు. ఇంకా గుడ్లు అయితే తెచ్చుకున్నానండి. 150 రూపాయలు, 5 రూపాయలు గుడ్డు వచ్చి. కొడు దగ్గర అయితే 6 రూపాయలు, రూపాయి తగ్గుతుంది అన్నయ్య వాళ్ళ దగ్గర అయితేనే. బంగాళదుంపలు వండుదాం అనుకున్నాను, కానీ బీరకాయ అయితే వండవలసి వచ్చింది అకస్మాత్తుగా. సరే కదా అనేసి దుంపలు రేపు వండుదామని ఉంచేసాను. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇంక పంచదార వేసి పెడదామనేసి సంజుబాబు పంచదార వేసి తినేస్తాడు. 4 ఇడ్లీ వేసాను, 2 ఇడ్లీ తింటాడు. రైస్ అయితే కడిగి పెట్టేసాను. రైస్ విజిల్స్ వచ్చేసిన తర్వాత బీరకాయ ఫ్రై అయితే చేసేస్తాను. ఇవైతే ఇవాళ కుట్టి బట్టలు అనమాట. అంటే ఆల్టరేషన్ అవి, ఇది ఆల్టరేషను, ఇది కింద 2 కుట్టి, 3 జాకెట్లు అయితే కుట్టివి, 2 ఒక 4 జతలు అయితే ఆల్టరేషన్ అనమాట. ఇవి అయితే ఇవాళ స్టిచ్ చేసి అనమాట.
బీరకాయ ఫ్రై చేస్తానన్నమాట. పసుపు ప్యాకెట్ ఇచ్చుకున్నాను, డబ్బా కనిపించట్లేదు ఏమి కూడా. పసుపు అందులో వేద్దామంటే డబ్బా కనిపిస్తే ఒక డబ్బాలో అయితే వీటిలో ఏదైనా ఖాళీ చేసేస్తే, పెసరపప్పు ఏదైనా ఖాళీ చేసిన అందులో వేసుకోవాలి. తాలింపులు ఎందులో ఉన్నా ఒక రవ్వ ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సాయి తినేసావా?
ఆ?
తినేసావా?
ఉమ్మ్.
కరివేపాకు తెచ్చిపెట్టి అక్కడ ఉంటుంది. ఆవాలు, తర్వాత వెల్లుల్లిపాయలు.
పసుపు ప్యాకెట్ అమ్మా.
పసుపు కాదు, కరివేపాకు.
ఆ?
కరివేపాకే.
కరివేపాక ఎక్కడి నుంచి తేను?
చూడు కవర్లో పెట్టిన లోపల కింద ఉంటుంది డోర్లో.
ఫ్రిడ్జ్లో ఉందా?
ఇన్ని ముక్కలు అయ్యాయి.
ఫ్రిడ్జ్లో ఉంటే ఓకే.
ఆపు ఫోను, ఏదో ఒకటి అమ్ము. మన వీడియో స్టార్ట్ చేసుకునేటప్పటికి కొబ్బరి నూనె అమ్ము వస్తుంది.
అమ్మ ఇంకా కట్టలేదు మోటార్.
అసలు వాటర్ లేదు, అందుకనే ఉంచాను. శనగపప్పు, మినపప్పు. ఒక విషయం చెప్తున్నాను, మనము ఎవరైనా సరే మనకు నచ్చారు కదా అనేసి, మనతో బాగా మాట్లాడేస్తున్నారు అనేసి మన పర్సనల్ విషయాలు కానీ, మన ఇంట్లో మన వాళ్ళు మనకు పెట్టి కండిషన్లు కానీ, లేదంటే మన గురించి మన వాళ్ళు ఇలా ఉంటారు, ఇంత అదే కఠినంగా ఉంటారు, ఇంత రూల్స్గా ఉంటారు, మన గురించి ఏమైనా జరిగితే అంటే మన గురించి ఏదైనా తప్పుగా కట్ట ఎవరైనా ఏమన్నా అంటే మన ఛానల్ని తీసి పడేయమంటారు అన్న భయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఎదుటి వాళ్ళు ఏదన్నా ఫ్రెండ్స్ అయ్యారనుకోండి, వాళ్ళకి మన గురించి విషయాలన్నీ షేర్ చేయకండి. అవే బ్లాక్మెయిల్ కింద మనల్ని బెదిరిస్తూ ఉంటారు, నేను చూస్తాను నేను చూస్తానని. పట్టించుకోకుండా ఉన్నామనుకోండి మనల్ని ఎవరు ఏం చేయలేరు. మనం పట్టించుకున్నామనుకోండి ప్రతి వాళ్ళు మనల్ని బెదిరిస్తూ ఉంటారనమాట. అలాగా కొంతమంది ఉంటారు, వాళ్ళు పాపం ఇంట్రెస్ట్ యూట్యూబ్ పెట్టుకోవాలంటే ఇంట్రెస్ట్, అలా అని యూట్యూబ్ పెట్టుకుంటారు, చక్కగా చేసుకుంటారు. ఎవరో ఒకరు పరిమాణాలు పరిచయం అవుతూ ఉంటారు. ఆ పరిమాణాలు పరిచయం అయితే వాళ్ళ గురించి వీళ్ళు, వీళ్ళ గురించి వాళ్ళు ఏదో ఒక గంట 2 గంటలు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటల్లో కనెక్ట్ అయిపోయామనేసేటప్పుడు కొంత పర్సనల్ విషయాలు అయ్యో కనెక్ట్ అయిపోయారు అందరికి మన ఇంట్లో పర్సనల్ విషయాలు, మన విషయాలు, అయ్యో మా యూట్యూబ్ గురించి మా వాళ్ళు ఎలాగ అనుకుంటారు, అలా అనుకుంటారు అని అవన్నీ చెప్తున్నాం అనుకోండి, అవి మన నెత్తి మీద ఎక్కేస్తారు. ఎక్కేసి మనల్ని తొక్కేయడం చూస్తారనమాట. బట్టలు కూడా ఉన్నాయి.
మగ్గపోతున్నమాట. ఇది గుమ్మం చూసి.
ఇలాగ ఒక పావు గంట ఇది. ఇంకా వాళ్ళకి ఏమైనా షేర్ చేసుకుంటే మనం ఏదో ఎక్కి తొక్కేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇటీవల మా ఫ్రెండ్కి ఒక అనుభవం అయిందనమాట. దాన్ని బట్టి నేను చెప్తున్నాను, జాగ్రత్త పడాలి ఏదైనా సరే. ఎంత ఫ్రెండ్షిప్గా ఉన్నా బయట వాళ్ళు బయట వాళ్ళే, ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళేనండి. దాన్ని బట్టి చెప్తున్నాను. మనము వెళ్ళామంటే ఓ ముద్ద పెట్టరు, ఏదో ఓ టీ సొక్కు ఇచ్చి అలా కాలం గెంటేస్తారు, ఓ ముద్ద పెట్టరు ఎవరు కూడా. మనకి అనుకున్న ఆడుకున్న అయిన వాళ్ళం అయిన వాళ్ళమే. బాధ వచ్చిందంటే గట్టిగా కౌగిలించుకునే వాళ్ళు అయిన వాళ్ళే. ఏదన్నా చేయాలంటే అయిన వాళ్ళ వల్ల అవుతుంది. బయట వాళ్ళు బయట వాళ్ళలాగే ఉంటారు. ఫ్రెండ్స్ నెక్స్ట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ అనుకోండి, ఒక ఫ్రెండ్ విలువ ఇంకొక ఫ్రెండ్కే మంచి పరిచయంతో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంకా పనికిమాల వాళ్ళందరికీ కూడా ఫ్రెండ్స్ అని చెప్పుకుంటారు, కానీ అలాంటి వాళ్ళందరూ ఫ్రెండ్స్ అవ్వరండి. ఎవరైనా సరేని బాగా మాట్లాడుతున్నారంటే మన పర్సనల్ విషయాలు వాళ్ళతో షేర్ చేయకండి. చేసామంటే మన కొంప మునిగినట్టే. మా ఫ్రెండ్కి జరిగిన అనుభవంతో చెప్తున్నాను అనమాట ఇదంతా కూడాను. కొంచెం జాగ్రత్తగా ఉండటం నేర్చుకోండి. ఎవరికంటే వాళ్ళని నమ్మేయడం, ఎవరిళ్ళకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం, వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలియక తన అదృష్టం బాగుండబట్టి వెనక్కి వచ్చింది. అదే ఆ మెంటలో ఈవిడ మీద పడితే ఏమవుతుంది, చచ్చూరుకుంటుంది. అదే నేను చెప్తున్నాను. అంటే మా అక్కకి కోపం వచ్చినా పర్వాలేదు, నేను చెప్తున్నాను. ఏముంది, నైట్ టైంలో నువ్వు ఏ ఇబ్బంది పడినా ఏం చేసినా సరే మీద ఎక్కువ కూర్చుంటే ఏమవుతుంది, ప్రమాదమే కదా. అదే ఇదనమాట. ఇదండి బీరకాయ వేపుల్లో పోపు అయితే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి బాగా వేపేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి వేపుకున్న దాంట్లోనూ ఆయిల్లోను. ఇంకా అదైతే వేగిపోయిన తర్వాత బీరకాయ ముక్కలు అయితే ఇలా వేసాను. ఇలా వేసి వేపేసుకుంటే ఇలా దగ్గరకంటే కొంచెం ఉడికిదాకా ఇలా వాటర్ అయితే వచ్చేస్తుంది కదా బీరకాయలోను, అలా అయితే వస్తుంది అనమాట. ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అంటే నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి, అయిపోయింది. మీకు మధ్యలో అయితే వీడియో అయితే షూట్ చేయలేదు. చూడండి ఫ్రై అనేది లేత బీరకాయలే.
ఇంత ఫ్రై అయితే అయ్యింది. సాయి కొంచెం వేసుకెళ్ళిన బుడ్డీస్కి ఇంత అవుతూ ఉంటుంది. సాయంత్రం ఏదో ఒకటి వండుకుందాము. ఇంకా నాకైతే ఫ్రిడ్జ్లో ములక్కాయ కూర ఉంది, సాంబార్ ఉండింది. ఇంకా దాంతో అయితే నేను కానిచ్చేస్తాను. ఇంకా బుడ్డీస్కి అయితే ఇదనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ చేయనండి. ఒక 10 నిమిషాలు వీడియో అయితే పెడదాం, అంతకని ఎక్కువ వీడియో అయితే మేము పెట్టలేము అనేసి ఇంకా వీడియో మానేద్దాము, చేయకూడదు అని అనుకుంటున్నాను. కానీ ఇంకా చాలామంది చేస్తున్నది వీడియోలు ఎందుకు మానేస్తారండి? సక్సెస్ అనేది ఎప్పటికప్పుడు వస్తుంది. కొంచెం ఓపికతో అయితే చేసుకోండి, మంచిది ఫ్యూచర్ అంటున్నారు అనేసి నేనైతే ఇంకా చేయటానికైతే ముందుకు వచ్చానమాట. నానా ఒకసారి ఉన్నానా. ఇదండి ఛానల్, సారీ వీడియో. వీడియో నచ్చిందంటే ఒక లైక్ అయితే వేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వాళ్ళు అయితే వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. Thanks for watching. Bye friends.